అందరికీ నమస్తే.
నమస్తే.
తెల్లవారితో వచ్చాను పొలం దగ్గరికి. కొద్దిగా చలి ఎక్కువగా ఉంటే బాగా కొద్దిగా తిక్కగా ఉండేది వేసుకొని వచ్చాను. వెనకాల అవ్వ వాళ్ళు కానీ పొలంలో ఉండే వాళ్ళు అందరూ కూడాను ఇప్పుడు ఈ గార్లిక్ కోసము నేలని తవ్వేస్తున్నారు. అంటే ఆ టిల్లర్తో తవ్వుతున్నారు అనమాట. చూపిస్తాను. అవ్వ ఇప్పుడు ఇప్పుడే మిషన్ ఇట్లా పోయింది చూడండి, కింద అచ్చు కూడా పడింది. అవ్వ కూడా మొత్తం దున్నిచ్చేసి ఎరువు వేస్తుంది. ఇంకంతా మొత్తం తెల్లగడ్డలు నాటేస్తారు. ఇంకా కుళ్ళిన ఎరువుని మొత్తము వేస్తారనమాట. దీని లోపల ఎరువు చూడండి ఎట్లుందో. తొక్కతా అంటే అవ్వ వద్దు అంటుంది, గట్టిగా అయిపోతుందనేమో. అవ్వ ఎరువు మాటలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా పక్కన ఈ పొలంలో వాళ్ళు కూడా టిల్లర్తో దున్నిచ్చారు. ఇక్కడ కూడా గార్లిక్ పెడతారు. ఈ చలికి తట్టుకొని, అంటే ఈ చలికాలం పీక్ వింటర్లో తట్టుకొని పెరిగేది అదొకటే అనమాట గార్లిక్. ఇప్పుడు తెల్లవారుజాము టెంపరేచర్ పది డిగ్రీ లోపలికి వచ్చేస్తుంది కాబట్టి ఇంకా రాను రాను చాలా చెట్లు చనిపోతూ ఉంటాయి. కాబట్టి ఇంకా నెక్స్ట్ ఏం పంట వస్తుందో దాన్ని చూసుకొని వీళ్ళు ఆ పంటని పెట్టేస్తారు. ఇప్పుడు పెడితే ఇంకా మళ్ళీ చలికాలం అయిపోయిన తర్వాత పంట వస్తుంది. అంటే దగ్గర దగ్గరగా ఏప్రిల్ మేలోనే మళ్ళీ ఈ తెల్లగడ్డలు రావడము. ఇంకా పొలంలో ఉండే వాళ్ళందరి నేల ఏదైతే ఖాళీగా ఉంటుందో దాంట్లో ఈ విధంగా టిల్లర్తో దున్నేస్తున్నారు చూడండి. ఈ పక్క ఈ పక్క అంతా కూడాను చూడండి. మిషన్ ఆ పక్క దున్నుతుంది, చూపిస్తాను. అదే మా ఓనరు వాళ్ళ అన్ననే దున్నుతున్నాడు. అక్కడ దూరంగా వెళ్ళిపోయినాడు. ఇంతసేపు ఇక్కడ దున్నుతా ఉండే. అంటే మొత్తము గార్లిక్కి పెట్టున్నారు అనమాట. ఈ చెట్లు ఒకటి ఒకటి వెళ్ళిపోతుంటాయి కాబట్టి. బట్ ఇవి మిగులుతాయి ఇంకా కొద్ది రోజులు, ఈ నాపా క్యాబేజ్, ఈ రాడిష్. సో అందరూ ఒక్కసారిగా స్టార్ట్ చేస్తారు ఏదన్నా పంట పెడితే. చలికి నా పొలంలోని మిరప చెట్లు కూడా చూడండి, ఆకులు ఎట్లా మారిపోతున్నాయి, కలరు బాగా పచ్చగా ఉండాల్సినవి పసుపు కలర్లోకి వచ్చేస్తున్నాయి. ఈ బెండ చెట్లు కూడా కలర్ మారుతున్నాయి, ఆకు కూడా ఎట్లయిపోతుంది చూడండి. సో ఇంకా చలికి తట్టుకోలేవు. మిరపకాయలు చాలానే ఉన్నాయి, తీసేయాలి అన్నీ. తీసి కవర్లో ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను ఇంట్లో. రాత్రి పగలు టెంపరేచర్ రెండో ఒకటేగా ఉంది అనుకోండి, ఇంకా చెట్లు గ్రో అవడం కూడా కష్టమే. అంటే ఇప్పుడంటే తెల్లవారి పది అలా ఉంది, పగలపూట ఇరవై వస్తుంది. ఇంకా పగలు కూడా పదికి వచ్చేసింది అనుకోండి, అప్పుడు చెట్లు గ్రోత్ అవ్వవు.
మా ఓనరు తెల్లవారుతో నాకు మెసేజ్ చేశాడు. నేను కొద్దిగా లేటుగా వచ్చాను గంట తర్వాత. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఫోన్ చేశాను. అతను ఎక్కడో బయట వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళాడు. అతను ఎక్కడో కొండల్లో తేనెని ఇలా బాక్సులు మా పొలంలో ఉన్నాయి కదా, నేను మీకు చాలాసార్లు చూపించుంటాను. అలాంటి బాక్సుల్ని కొండల్లో కూడా పెట్టేసింటాడు. తేనెని న్యాచురల్గా కలెక్ట్ చేస్తాడనమాట. నేను ఫస్ట్లో అతన్ని నాకు పరిచయం అయినప్పుడు, ఫస్ట్ నాకు అతను పరిచయం అయినప్పుడు అతని ఇంటికి వెళ్ళినప్పుడు తేనెను కూడా అమ్ముతూ ఉండేవాడు, బిజినెస్ చేస్తున్నాడు. అది న్యాచురల్గా తీసి అమ్మేవాడు అనుకుంటా. బట్ అతను అడిగాను చాలాసార్లు ఎంత రేట్ అని, అతను ఎక్స్పెన్సివ్ అన్నట్టుగా చెప్పాడు అనమాట. ఈసారి నాకు కొద్దిగా తీసుకోవాలి అడిగి, ఇప్పుడే కాదు ఇంకా కొంచెం టైం పడుతుంది, తర్వాత చూద్దాం అన్నట్టుగా అన్నాడు. చూడాలా, అడిగి తీసుకుంటాను. ఇంకా ఈ చలికి వంకాయలు ఏం కాయవు కదా. చూడండి తాత వంకాయ చెట్లన్నీ ఇంచేసి ఆ పక్క కుప్ప ఉందనమాట, అంత ఎత్తగా వాడేస్తారు ఒక చోట. ఈ పెరిల్లా చెట్లు పైన ఈ పొలంలో వాళ్ళు పైన తుంచేశారు చూడండి. ఆ విధంగా తుంచేస్తే మళ్ళీ మోసలు వచ్చాయి. పక్కన పూత వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో చూడండి. ఈ ఆకుల్ని రెస్టారెంట్స్లో చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటారు, తింటూ ఉంటారు. చిన్నగా ఉన్న ఆకైతే బాగుంటుంది అనమాట పెద్ద ఆకుల కంటే. ఇంకా రెస్టారెంట్లో కూడా చిన్న చిన్న ఆకుల్ని ఎక్కువగా సర్వ్ చేస్తూ ఉంటారు. కాబోతే ఈ ముల్లంగిని ఆల్టర్నేటివ్గా పెట్టుకుంటా పోయింది. ఇది పెద్ద ముల్లంగి, అది నాపా క్యాబేజ్, మళ్ళీ ఆ పక్క పెద్ద ముల్లంగి, తర్వాత కింద గడ్డ రాంది, మళ్ళీ ఆ పక్క నాపా క్యాబేజ్. అంటే వరుసకు ఒకటే పెట్టకుండా మార్చుకుంటా పెట్టింది. ఇంకా నాకు ఈ పొలంలో ఉండే వాళ్ళందరూ ఆల్మోస్ట్ పరిచయం అయిన వాళ్ళే. ఇక్కడ టిల్లర్తో మా ఓనర్ వాళ్ళ అన్న అందరికీ చదును చేస్తున్నాడు. ఎందుకంటే ఇంక అంతా అక్కడంతా గార్లిక్ పెడతారు వీళ్ళు. ఇంకా ఇతను కూడా నాకు పరిచయమే, ఆ రెండో అతను నిలబడుకోండి అతను. నాకు మొన్న వేరుశనగకాయలు ఇచ్చింది, ఆ గ్రీన్ షర్ట్ వేసుకొని చూసారా అతను. మళ్ళీ తెల్లవారి ఇంటికి పోయి మా పాపని పొలంలోకి తీసుకొచ్చాను. కొద్దిగా చల్లగా ఉంటే తలకు ఆ విధంగా వేశాను. సైకిల్లో తీసుకొచ్చాను, కొద్దిగా గాలి ఉంటుందేమో అని. ఇంకా తాత ఇంకా ఇక్కడ అంటే మా పొలం ఓనరు ఇంకా దున్నుతానే ఉన్నాడు, చూపిస్తాను ఆ పక్క.
She want to do like this.
이래.
అది కావాలంట. అవ్వ చేతిలో అది ఉంటే దాంతో తొగాలంట. మా బాబు ఇక్కడికి వచ్చినా ఎక్కడికి వచ్చినా అంటే ఇక్కడికి వస్తే కావాలంటది. చూడండి ఇంకా ఇంకా దున్నుతానే ఉన్నాడు. ఫస్ట్ చూపించాను కదా, అవ్వ ఎరువు వేస్తానింది, కొద్దిగా వేసింది. ఈ సౌండ్ కొద్దిగా ఎక్కువగా రావచ్చు. యాక్చువల్గా మా పాపని ఇక్కడికి తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయింది. ముందు ఎండగా ఉన్నప్పుడు బాగానే వస్తానింది, తర్వాత కొద్ది రోజులు రాలేదు, గ్యాప్ వచ్చేసింది. బట్ ఏం మర్చిపోలేదు అనమాట.
అడ్డం రాలే, అడ్డం రాలే.
ఏంది ఏం రాలేదు, ఏందో రాలేదని చెప్తుంది. ఓకే ఓకే, ఆ చెట్లు తీసేసినారా? ఇక్కడ వానపాములు అవన్నీ బాగా గుర్తు అనమాట మా పాపకి. శివన్న ఎత్తుపాము ఎక్కడుంది? అక్కడ ఉందే, పద చూద్దాం పద. ఇంకా గడ్డి తొగేది కావాలంట. యాక్చువల్గా నా పొలంలో ఒకటి ఉండాలి, అది అది ఉందో లేదో చూస్తాను. పద. ఇంకా మా పాపకి ఏం కావాలని అడుగుతానంటే ఆ చిన్నది తొగేది ఉంటుంది కదా, అది నా పొలంలో ఉన్నింది, అది ఎవరో తీసుకునేట్టున్నారు. ఇంకా చిన్నది కావాలంట తొగేదానికి, ఎక్కడన్నా ఉంటే చూస్తాను, లోపల ఏమైనా ఉందేమో ఒకటి. చూడండి హీటర్ అంతా ఆన్ చేసే ఉంది. మామూలుగా ఇక్కడ ఎక్కడన్నా ఉంటుంది, లేకపోతే బయట పెట్టింటారు, అది కూడా లేదు. అవును రా, అవ్వ దగ్గర ఉంటుంది. అవ్వ దగ్గర ఉంటుంది. తాతకు అన్యాసం చెప్పు.
할아버지.
అరబోజీ అంటే తాత అని, హల్మోని అంటే అవ్వ అని. ఈ రెండు పదాలు మా బాబుకి కంఠస్థం అయిపోయినాయి.
엄마,
ఇంకా అమ్మ అప్ప అనేది కూడా సేమ్ అనమాట. వీళ్ళు మన అమ్మ అప్ప అని ఏ విధంగా పిలుస్తారో కొరియాలో కూడా సిమిలర్ ప్రొనౌన్సియేషన్తోనే అమ్మ అప్ప అని పిలుస్తారు.
아빠, 아빠, 아빠,
చెప్పుకన్నా
아고, 이거,
తొగేది కావాలి, ఇస్తాను రా, తీసుకుందాం రా. అది ఏం చూపించు, ఏం కావాలా? అది లెట్టు సాకులు. తీసుకో, హల్మోని అడుగు, హల్మోని పిలుచు, పిలుచు
할머니.
పిలుచు. ఈ గంట తీసుకో, ఇది తీసుకో తీసుకో తీసుకో. ఓకే, ఇగో ఇగో తవ్వుతావా? తొగ్గు, పద. ఎక్కడ తవ్వుతావా? అక్కడ వద్దురా, ఎక్కడ తవ్వుతాం రా, ముందరికి పోదా. అక్కడ కాదు, ఇక్కడ రా, ఇక్కడ తగ్గు, అక్కడ తగ్గు, తగ్గు మెల్లగా. మన్ను కిందకి లాక్కూడదు, మన్ను పైకి పైన పెట్టాల.
పైన దొగ్గు మెల్లగా మెల్లగా, అట్లా అంతే అంతే. ఇంకా అవ్వంతా ఏదో మార్క్ వేసుకుంటుంది, వరుసలు వరుసలుగా పెడుతుందేమో తెల్లగడ్డల్ని. ఇంకంతా ఒడ్డు పుట్టి కూడా ఉంది చూడండి, దాన్ని కూడా వేసి దున్నుతున్నారు.
ఏమంటే నాకు
ఇది ఎరువు ఉంది కన్నా, ముట్టుకోకూడదు, మట్టిలో ముట్టుకోకూడదు. ఇది ఎరువు ఉంది దాంట్లో, ముట్టుకోకూడదు. మట్టిలో ఆడుకోవాలంట, అంతా ఎరువు వేసినారు దాంట్లో, అందుకు వద్దని చెప్తున్నా. మామూలుగా అయితే మట్టిలో బాగా ఆడుకుంటుంది. చిన్న రాయి ఏరుకునింది, ఆ నీళ్ళలో వేయాలంట. ఎక్కడన్నా కాలువ దగ్గర పిలిచకపోతే రాళ్ళు తీసుకొని నీళ్ళలో విసురుతూ ఉంటుంది. ఇంకా నా చెట్లు ఉన్నాయి కదా, దాని పక్కన ఆ బాతుల కోసం నీళ్ళు వదిలింటారు కదా, అవి పోతా అంటే దాంట్లో వేసింది.
వేరే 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 వేరే
వేరే రాయి కావాలా? ఇందా ఇందా. Very good. ఏంది
ఇంకా కావాలి,
ఇంకో రాయి కావాలా? ఎక్కడుంది?
చాలా కావాలి,
చాలా కావాలనా? ఇందా, ఇది మన్ను, ఇది మట్టి పిల్ల. వెయ్యి వెయ్యి. సన్, సూర్యుడు, సూర్య సూర్యునికి మొక్కో శివన్య, సూర్యుని మొక్కో స్వామి జేజీ.
ఇంకా కావాలి.
ఇంకా అక్కడ రాళ్ళు ఉన్నాయి తీసుకో. వెయ్యి. చాలు రా పదాం. ఇంకా మన మనవి చెట్లు ఎక్కడున్నాయి శివన్య? మన చెట్లు అవి మనవి కాదు, మనం ఎక్కడున్నాయి అవి మనవి. అది ఆ పక్కవి ఇవి. చిల్లీ, మింట్, గోంగూర, క్యారెట్, బెండకాయ చెట్లు, అలసంద చెట్లు, అది మంది. నెక్స్ట్ ఇయర్ నేను మా ఓనర్ని ఇది మొత్తం ఏమని చెప్తాను.
అబ్బా
ఇది కానీ ఇచ్చాడంటే నాకు సరిపోద్ది అనమాట. కొద్దిగా ఆ పక్క అంతా వేసుకోవచ్చు, కానీ ఆ చెట్లను ఏం చేస్తాడేమో తెలియదు, అడుగుతాను మోస్ట్లీ.
అబ్బా అబ్బా
ఇంకా వెనకాల కూడా కొద్దిగా స్థలం ఉంటుంది. చెప్పుకన్నా.
దమదకిని
డక్కుని చూస్తావా? ఇదిగో డక్ అక్కడ ఉంది చూడు, పిలుచు, దా దా అని పిలుచు.
అలా
ఏం చేస్తున్నావు? ఇది తొగేది ఉంది కదా, విరిగిపోయింది. ఆడెవరో దీన్ని పిడిని పడేసినారు. ఇంకా మా పాప తీసుకొని నాకు ఇస్తా ఉంది. ఇంకా అక్కడ తాత వచ్చిందను, ఓ సపరేట్గా పాదులు వేస్తున్నాడు గార్లిక్ వేసేదానికి అవ్వ పొలంలో. ఇంకా పొలంలో అంతా తిప్పుతాన్నా. కొరియా వాళ్ళు కూడా మాట్లాడిస్తున్నారు మా బాబుని. మా బాబు కూడా వాళ్ళకి అన్యాసం అనేది చెప్తుంది అనమాట. మనము వాళ్ళకి చెప్పమంటే ఇది పెరిల లీవ్స్ మళ్ళీ పోతొస్తున్నాయి. యాక్చువల్గా ఒక వరుస అయిపోయినాయి ఇవి, మళ్ళీ ఎందుకు పోతొస్తున్నాయి తెలియడంలే. చూడండి, ఈ విధంగా ముదిరిపోతే ఈ విధంగా ఉంటుంది. బట్ లేత మళ్ళీ వస్తుంది. అంటే ఆకులో ఓ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్లు ఉన్నట్టున్నాయి ఇవి. పద. తెల్లవారి అందరూ వచ్చినప్పుడు మొత్తం తెల్లవారి తింటా అన్నారు. ఇంకా గెన్సిగడ్డలను కూడా ఉడకబెట్టి పెట్టుకున్నారు చూడండి. ఇంకా ఇంకొక అవ్వ వాళ్ళు గెన్సిగడ్డల ఆకుల్ని పైకి తీసుకొచ్చేసారు. వీటిని అంతా ఒలిచేస్తారు ఇప్పుడు. పైన తీగని ఆకులు తీసేసి దీన్ని తింటారు. ఇలా పొలంలో హీటర్లు వేసింటే బాగా వెచ్చగా ఉంది. మా బాబుని కూడా కొంతసేపు లోపల కూర్చోబెట్టాను. ఇంకా ఆ ప్లేస్ వచ్చిందను మా పక్కన ఉన్నటువంటి పొలము తక్కర దొంగ అంటాడు కదా అతనిది. మామూలుగా వంటలు చేస్తుంటాడే అతను. అతని ల్యాండ్లో కూడా ఇప్పుడు అతను దున్నేస్తున్నాడు. చెప్పింటాడు అనమాట ఫోన్ చేసి దున్నమని. గెన్సిగడ్డలని భూమిలో తొగుతూ ఉంటారు కదా, అప్పుడు కట్ అయిపోయినాయి. వాటిని తెచ్చి ఇక్కడ ఉడకబెట్టారు. భలే టేస్ట్ ఉన్నాయి గడ్డలు అయితే, చాలా బాగున్నాయి. శివన్య
ఇంటికి వెళ్దాం ఇంటికి.
ఇంటికి వెళ్దామా? టైం ఎంత అయింది ఇప్పుడు? పదకొండు అయింది తెల్లవారి. ఓకే, నీళ్ళ బాటిల్ తెచ్చాను. ఇంటి దగ్గర నుంచి ఒక స్నాక్ తెచ్చింటే తినింది. ఇంకా నీళ్ళు కొద్దిగా తాగింది. నేను కూడా ఈ గెంజిగడ్డ తింటా ఉన్నా. ఇంటికి పోదామంటుంది.
వెళ్దామా అబ్బా, వెళ్దామా?
వెళ్దామా? ఓకే వెళ్దాం. పద. ఓకే అన్నం చేస్తే చెప్పేసి ఓకే బాయ్ చెప్పి
갈 거야? 빨리.
పద. గుమ్మడికాయ ఇక్కడ హోబాక్, హోబాక్ ఇది హోబాక్. ఇదో గుమ్మడికాయ ఎక్కడుంది? ఎక్కడుంది గుమ్మడికాయ?
వెళ్దామబ్బా.
ఎక్కువ ఎక్కువ అయితే ఎక్కువ పద, ఎక్కువ ఎక్కువ జాగ్రత్తలు ఎక్కువ పట్టుకో పద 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 పద. కొద్ది మెట్టు ఉంది ఈడ. పద. తగలదులే పదే, వంకోపోతున్నావు. తగలదులేదు, పైకి ఉంది. పద. కార్లు దండిగా ఉన్నాయి, ఇక్కడ పార్కింగ్ కూడా ప్లేస్ లేదు. అంతమంది వచ్చారు. చెప్పుకున్నా.
నీకు
నువ్వు ఎత్తుకోవాలా, వాకింగ్ చేయాలా. ఇంకా ఇతను ఎవరంటే మా పొలంలోనే నా మాదిరిగానే కూరగాయలు పండించుకునే అతను. ఇతనితో పాటు నేను కొండకి హైకింగ్ వెళ్తుంటాను కదా, చాలాసార్లు రెస్టారెంట్కి కూడా వెళ్ళాను. అతను మార్నింగ్ జాగింగ్ చేసి వచ్చి మా బాబుతో మాట్లాడుతున్నాడు.
봐봐. 손.
చెప్పు.
నమస్తే.
నమస్తే.
ఏడు కిలోమీటర్లు జాగింగ్ చేసి మళ్ళీ మా పొలం దగ్గర కారు పెట్టాడు, తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తాడు. ఇప్పుడు చాలా ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉంటాడు అనమాట. ఈరోజు నన్ను పిలిచాడు మళ్ళీ తెల్లవారుజామునే. ఈరోజు ఫ్రీగా ఉన్నాను, మనం కొండకి ఏదైనా పోదామని. నేనే కుదరదు అన్నట్టు చెప్పాను, మా పాపని బయట తీసుకువెళ్ళాలని.
బాబా కూర్చున్నాడు.
పోదామా? ఓకే ఓకే
ఓకే. వెళ్దామా? వెళ్దాం.
వెళ్దాం, పోదాం వెళ్దాం. ఇదన్నమాట ఈ వీడియో. తెల్లవారి అలా మా పాపని బయట తీసుకొచ్చి పొలంలో కొంచెంసేపు ఆడిపించి మళ్ళీ ఇంటికి వెళ్తాను. నిద్ర వస్తానంటుంది, అందుకే ఇంటికి పోదాం ఇంటికి పోదాం అంటుంది, లేకపోతే అందు.